స్టార్డమ్కి మించిపోయిన స్థాయిలో ఇప్పుడు సెల్ఫ్ అవేర్నెస్, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే గొప్ప విలువలతో ముందుకు సాగుతోంది samantha ruth prabhu. గతంలో కేవలం కెమెరా ముందు మెరిసే గ్లామర్ హీరోయిన్గా కనిపించిన samantha ఇప్పుడు సామాజిక చొరవ చూపే ప్రోగ్రెసివ్ ఓరియంటెడ్ సెలబ్రిటీగా మారిపోయింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో సామ్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందులో ఆమె స్పష్టంగా చెప్పింది, ఏడాదికి కోట్లలో డబ్బులు ఇస్తామంటారు, కానీ వాస్తవంగా ఆ ఉత్పత్తులు సమాజానికి హానికరమైతే, నేను అలా ఏదైనా ప్రమోట్ చేస్తే ఆ బాధ్యత నాది కదా. అందుకే పదిహేను బ్రాండ్స్ వదులుకున్నా. ఇటీవల ఆమె ఎండోర్స్మెంట్ డెసిషన్లు ఎంతో మందికి స్ఫూర్తిగా మారుతున్నాయి. ప్రత్యేకంగా ఆరోగ్య సంబంధిత ఉత్పత్తులు, స్కిన్ కేర్, డైట్ సప్లిమెంట్స్ లాంటి వాటిపై ప్రతి బ్రాండ్ గురించి ముందు ఆరా తీస్తా, ముగ్గురు వైద్యులను సంప్రదిస్తా, హాని చేయదని క్లియర్గా తెలిసిన తరువాతే ఓకే చెప్తా అంటూ స్పష్టమైన స్టాన్స్ తీసుకుంది. ఇరవై ఏళ్ల వయసులో ఇండస్ట్రీలోకి వచ్చిన samanthaకి అప్పట్లో ఎన్ని సినిమాలు చేశాం, ఎన్ని బ్రాండ్స్ని ప్రమోట్ చేశాం అనేదే సక్సెస్ యొక్క ప్రమాణంగా కనిపించేదట. కానీ ఇప్పుడు ఆమెకు తెలిసింది, నిజమైన విజయం అనేది మన విలువల్ని, బాధ్యతను, ప్రజల మీద ఉన్న ప్రభావాన్ని గుర్తించి జీవించడమే. తాజాగా వెబ్ సిరీస్తో సామ్ మరోసారి తన పర్ఫార్మెన్స్తో ఫాలోయింగ్ని పెంచుకుంది. ఆ సక్సెస్ ఆమెకు గ్లామర్ హీరోయిన్ ఇమేజ్కి మార్గదర్శకంగా మారిపోయింది. ఇప్పుడు ఆమె చేయబోయే ప్రతి అడుగు balanced, emotional, connection oriented. Following అంటే ఫాలో చేసుకోవడం కాదు, మార్గదర్శకత్వం చూపించడం. ఈ మాటలకి నిజంగా అర్థం samantha లాంటి సెలబ్రిటీల వల్లే తెలుస్తోంది. సామ్ ప్రస్తుతం self care, mindfulness, holistic health వంటి అంశాలపై ఫోకస్ పెడుతూ నిజంగా ఒక రోల్ మోడల్గా మారిపోయింది.